నేనైతే ఆ పోస్ట్ కోసము ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, వస్తుందో రాదో, వస్తుందో రాదో అని, ఏమైతుందో అని బెంగ ఉండే. ఈ పొద్దు అయితే ఆహా, full happy. Hi friends, welcome back to new vlog. పొద్దు పొద్దున్నే ఒక చాయ్ తాగేసి ముగుడి ఇద్రామా ఇద్రా ఇద్రా. టైం అయితే 9 అవుతుంది ఇప్పుడు. రాత్రి ఎడిటింగ్ అంతా చేసేసి పనుకునేదానికి 2 అయింది టైము.
ఈరోజు thanks.
मैं देखा नहीं अभी। हाँ? फाटी हत्ता साइड को फटा हता सो वापस टेम्पो। साइड पूरा फाट लेना। चारों को दन फाटना, चारों को दन। फिर।
मोटी उत्ते स्टेप का गानी है को। तू कहीं डाला स्टेप।
मगा एक डाल स्टेप। దీనికోసం ఎంత వెయిట్ చేసినానంటే నేను, అబ్బా, చెప్పుకోకూడదు మాటల్లో, వస్తుందో రాదో. చాలా మందికి మిస్ అయిపోతుంది ఇది, అడ్రస్ కరెక్ట్ లేక, నేను రాసినానో లేదో ఏమీ తెలీదు. ఈ పిన్ ఎంటర్ చేసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. చూడండి, ఇలా కూడా నంబర్లు ఎంటర్ చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. నిజంగా అంటే చూడండి, your pin, ఈ పేర్లు, ఈ అడ్రస్ అంతా మ్యాటర్ లేకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఓన్లీ ఎంప్టీ ఉంటే, ఇది అంతా వైట్ ఉండి ఎంప్టీ ఉంటే అయినా ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఎందుకంటే ఇట్లా చేయాలా, ఇట్లా చేయాలా అర్థం కాదు. ఇవన్నీ ఉన్నందువల్ల మేలైంది. నాకే పిన్ ఇలా వచ్చిందా, ఇంకా ఎవరికైనా ఇలా వచ్చిందా కామెంట్ చేయండి. ఈ పొద్దు టిఫిన్లో ఏముందో చూద్దాము. ఇడ్లీ, చట్నీ, సాంబార్.
ఇప్పుడు నేను షాప్ దగ్గర ఉన్నాను. టైం వచ్చి 4:30 అవుతుంది. అప్పుడే స్కూల్ పిల్లలకు కూడా వదిలేస్తున్నారు, అంతా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే నేను ఇంటికి వచ్చేసినాను. నా కూతురు అయితే మైక్ ఫిట్ చేసేదానికి ట్రై చేస్తుంది, అది రావట్లేదు, చాలా కష్టపడుతుంది. అతనేమి? Hello, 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 hello. Okay friends, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.